హాయ్ అండి, ఈరోజు నేను మామిడికాయ పప్పు చేశాను. మామిడికాయ పప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి. ముందుగా మామిడికాయ ముక్కల్ని ఉడికించి పక్కన ఉంచుకోండి. అలాగే పప్పును ఉడికించి అందులో పసుపు, ఉప్పు, కారం వేసుకోండి. మామిడికాయ పప్పు కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయి. మనం ముందే ఉడికించి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా అందులో వేసి ఒకసారి కలపండి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక బాండీ తీసుకొని అందులో పప్పుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఒకసారి ఫ్రై అయ్యాక ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి కలపండి. కలిపి లాస్ట్లో ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పప్పుకి ఇంగువ వేస్తేనే టేస్ట్ వస్తుంది. నేను ఇంగువ యాడ్ చేశానండి, బట్ క్లిప్ మిస్ అయింది. ఇంగువ వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న పప్పు అందులో వేసి ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే మన మామిడికాయ పప్పు.